ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యా వ్యవస్థ స్తంభించిపోయిందని చెప్పుకోవచ్చు. ఏదైతే సెవెన్ టూ డబల్ జీరో న్యూస్లో ఏదైతే వార్త వచ్చిందో క్లియర్గా sarva shiksha abhiyan ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో వాళ్ళు సమ్మెబాట పట్టిరు. ఏది జీతాలు తక్కువ వస్తూ ఉన్నాయి, చాలామందికి ఏదైతే కనీస వేతనం అమలు కావట్లేదు, చాలామంది ఎన్నో ఇరవై ఏళ్ళుగా పన్నెండు సంవత్సరాలుగా చేస్తూ ఉన్నప్పుడు కూడా ఇరవై ఇరవై ఐదు వేల జీ వరకు మాత్రమే జీతాలు వస్తూ ఉన్నాయి. ఇంకా కొంతమందికి అయితే మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు కూడా జీతం వచ్చేటటువంటి వాళ్ళు ఉన్నారు. డిగ్రీలు పీజీలు చేసిరని చెప్పి క్లియర్గా వాళ్ళంతా కూడా ప్రతిరోజు కూడా దీక్షలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సమ్మెబాట పట్టినటువంటి ఉద్యోగులంతా కూడా ఒక పక్కన ఉంటే, మరి విద్యార్థులకు సంబంధించినటువంటి అంశంలో ఈరోజు ఈనాడు దినపత్రికలో విద్యార్థులు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి ఒక వార్తను చూసుకోవచ్చు. ఏదైతే పదో తరగతి మెరుగైన ఫలితాలు సాధించడమే లక్ష్యంగా విద్యార్థులను సన్నద్ధం చేసేందుకు విద్యాశాఖ ప్రత్యేకంగా కార్యాచరణ ప్రణాళిక రూపొందించింది. వెనుకబడిన వారిపై ప్రత్యేక శ్రద్ధ కనపరచడంతో పాటు వార్షిక పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించేలా కొన్ని రోజుల నుంచి ప్రత్యేక తరగతులు కొనసాగిస్తుంది. ప్రస్తుతం పదకొండు రోజులుగా సమగ్ర శిక్ష ఉద్యోగులు సమ్మెకు దిగడంతో కస్తూర్బా విద్యాలయాల్లో విధులు నిర్వహిస్తున్నటువంటి ఉపాధ్యాయులు హాజరు కావడం లేదు. దీంతో ఇక్కడ చదివే విద్యార్థులు చదువులపై ప్రభావం పడనుందని ఆందోళన వ్యక్తమవుతోంది. ఏదైతే అంటే కస్తూర్బా విద్యాలయాలు దాదాపుగా అంటే జిల్లా వ్యాప్తంగా పంతొమ్మిది ఉన్నాయి. అందులో విద్యార్థులు నాలుగు వేల యాభై ఏడు మంది ఉన్నారు, బోధకులు నూట యాభై ఐదు మంది ఉన్నారు, బోధనేతర సిబ్బంది రెండు వందల మూడు మంది ఉన్నారు. మరి ఏదైతే కేజీబీవీలో నిలిచిన బోధన, తమ సమస్యల పరిష్కారం కోరుతూ సమగ్ర శిక్ష ఉద్యోగులు కలెక్టరేట్ వద్ద చేపట్టినటువంటి సమ్మె కొనసాగుతోంది. ఇందులో జిల్లాలోని కేజీబీవీలో బోధకులు ఉండడంతో కస్తూర్బా విద్యాలయాల్లో బోధన నిలిచిపోయింది. పదో తరగతి ఇంటర్ పరీక్షల్లో సన్నద్ధం కావాల్సినటువంటి కీలక సమయం ఇది. ఈ తరుణంలో ఉపాధ్యాయులు రాకపోవడంతో విద్యా బోధనలకు ఆటంకం ఎదురవుతున్నాయి. గడువులుగా సిలబస్ పూర్తి చేసి పునశ్చరణ తరగతులు నిర్వహించకుంటే వార్షిక పరి పరీక్షల ఏదైతే ఫలితాలపైన కూడా తీవ్ర ప్రభావం పడే ప్రమాదం ఉంది. వారి సమస్యలకు పరిష్కారం లభించి ఉపాధ్యాయుల సమ్మె విరమించి విధులకు హాజరైతే సిలబస్ పూర్తి చేయడంపై వెంటనే దృష్టి పెట్టాల్సి ఉంది. అంటే హాజరైతే సిలబస్ పూర్తి చేయడంపై దృష్టి అంటే వాళ్ళు హాజరైతే, అంతేకాకుండా పరీక్షలకు సన్నద్ధం చేసేందుకు అదనపు తరగతులు నిర్వహించడంతో విద్యార్థులపై మరింత ఒత్తిడి పడే ప్రమాదం ఉంది. అంటే ఇంకా అంటే ఒకవేళ వాళ్ళు అంటే వీళ్ళు ఆల్రెడీ ఊహించుకొని రాసిరనమాట. ఒకవేళ వీళ్ళు ఏదైతే ఉద్యోగస్తులు సమ్మెలోకి వచ్చి ఇప్పుడు వచ్చి హాజరైనప్పటికి కూడా దానికి సంబంధించినటువంటి క్లాసులు మళ్ళా ఒకవేళ జరిగితే అనేటటువంటి సందర్భంలో ఇచ్చారు. మరి అవన్నీ జరిగినాక వివరణ ఇస్తే మంచిగా ఉంటుంది. ఏదైతే సమగ్ర శిక్ష ఉద్యోగులు సమ్మె చేస్తుండడంతో కేజీబీవీలో చదివే విద్యార్థులకు చదువులకు ఆటంకం లేకుండా ఆయా మండలాల్లో విద్యాధికారులు ఉపాధ్యాయులను అక్కడ సర్దుబాటు చేస్తున్నారు. సమ్మె విరమించే వరకు కూడా ఈ ఉపాధ్యాయులు కొనసాగుతారని కూడా క్లియర్గా చూసుకోవచ్చు. ఇది అంటే దీనికి సంబంధించినటువంటి వార్త మాత్రం ఇంతవరకు రాసి. ఈ కేజీబీవీలో విద్యార్థులంతా కూడా ఒక పక్కన చదువుల కోసం పేద విద్యార్థులు మేము ఫీజులు కట్టుకోలేం, ప్రైవేటు బళ్ళలకు పోలేం, ప్రైవేట్ కాలేజీలకు పోలేమని చెప్పి ఈ కేజీబీవీలకు వచ్చి వీళ్ళంతా కూడా చదువుకుంటా ఉంటే, ఒక పక్కనేమో ఉద్యోగస్తులు ఏదైతే సర్వ శిక్షా అభియాన్ ఉద్యోగులకు సంబంధించినటువంటి సమ్మె నడుస్తూ ఉంది. ఇంకొక పక్కనేమో ఈ ఇవన్నీ కూడా ఊహలని వార్తలన్నీ కూడా ఊహల్లో వస్తూ ఉన్నాయి. వాళ్ళు ఒకవేళ వస్తే నెక్స్ట్ ఒకవేళ అదనపు తరగతులు పెడితే మళ్ళా జరిగితే అనేటటువంటి అంశం వస్తూ ఉంది. ఇక్కడ క్లియర్గా విద్యార్థుల భవిష్యత్తు ఆగమైతా ఉన్నది. విద్యార్థుల భవిష్యత్తు ఆగమైతా ఉంటే ఈ ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఏం పనులు చేస్తూ ఉన్నారు? ఈ డిఈఓ గారు క్లియర్గా ఏం చెప్తా ఉన్నారు? అది విద్యాధికారులు అంతా కలిసి కూడా ఉపాధ్యాయులను అక్కడ సర్దుబాటు చేస్తున్నారంటారు. సర్దుబాటు అంటే ఈడ కూర్చున్న ఆయన తీసుకుపోయి ఆడ సర్దుబాటు చేస్తా ఉన్నావు, మరి ఈడున్న పరిస్థితి ఏంది? ఇక్కడున్న ఆయన తీసుకుపోయి అక్కడ వేస్తున్నావు, మరి ఆయన పరిస్థితి ఏంది, ఈయన పరిస్థితి ఏంది? అంటే డిఈఓ గారు కూడా ఏంటంటే ఇప్పుడు నిజంగా ఏం జరుగుతూ ఉంది వాస్తవాలు మీరు ప్రభుత్వం దృష్టికి కనుక తీసుకపోతే అటు ఉద్యోగస్తులకు అటు ఉద్యోగస్తులకైనా సరే రేపు జిల్లా విద్యార్థులందరికీ కూడా న్యాయం జరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మేము అటు సర్దుబాటు చేస్తున్నాం, ఇదేమన్నా ఆర్టీసీ సమ్మె చేసినప్పుడు కనుక టెంపరీ డ్రైవర్లు పెట్టినట్టు కాదు కదా. విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశం, ఎంత ఇబ్బందులు పడుతూ ఉన్నారు చదువులు. వాళ్ళేమో మేము చదువుకుంటామని ప్రభుత్వ పాఠశాలలకు వస్తే మీరు చదువులు చెప్పకుండా ఒక పక్కన ఒకళ్ళని సమ్మెలు చేస్తారు, మీరేం సర్దుబాటు చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఏం పని చేస్తూ ఉంది? గత పదిహేను రోజులు నెల రోజుల నుంచి, అంటే దాదాపుగా ఇది నెల రోజుల నుంచి కూడా ఈ తంతు కొనసాగుతూ ఉంది. ఇరవై రోజుల నుంచి మండల కేంద్రాల్లో చేసిర్రు, తర్వాత ఇప్పుడు జిల్లా కేంద్రాలకు చేరింది. వాళ్ళైతే మాకు పర్ ఏదైతే పర్మనెంట్ చేస్తారో చేసిందాక మేము విడిచిపెట్టే ప్రసక్తే లేదని ఆ sarva shiksha abhiyan ఉద్యోగులు స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఇంకొక పక్కనేమో పే స్కేల్ అమలు చేయాలని చెప్తా ఉన్నారు ఏదైతే పర్మనెంట్ చేసిన తర్వాత. మరి ఈ ఒక పక్కన వాళ్ళు ఉద్యమాలు చేస్తూ ఉంటే వాళ్ళకు సమాధానం చెప్పాల్సినటువంటి అధికారులు కానీ, లేదంటే ప్రభుత్వం కానీ, ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ, ఇక్కడ ఉమ్మడి జిల్లా మంత్రులు కానీ, లేదంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మంత్రులంతా కూడా ఏం చేస్తూ ఉన్నారు? వాళ్ళ దగ్గర పోయి మరి నిజంగా వాళ్ళకి ఏ సమస్యలు ఉందో తెలుసుకునేటటువంటి బాధ్యత మీకు లేదా? ఎన్నికల సమయంలో వాళ్ళకి అనేకమైనటువంటి హామీలు మరి అమలు చేయలేనటువంటి హామీలు మీరు ఎందుకు ఇవ్వాలి? ఛాయ్ తాగేలోపు పరిష్కరిస్తా అని చెప్పారు,
ఇవి పరిష్కరించలేనంత జటిలమైన సమస్యలు కూడా రావు. ఇవాళ ప్రభుత్వం అనుకుంటే ఒక గంటల మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడితే పరిష్కరించగలిగిన సమస్యలు అనుకుంటే అక్కడనే మిమ్మల్ని కూర్చోబెట్టి మీరు ఛాయ్ తాగే లోపల జీవో ఇచ్చి మిమ్మల్ని పంపించవచ్చు. ఎస్ఎస్ఏ ఉద్యోగులు కానీ వీళ్ళందరికీ ఉద్యోగ భద్రత ఉంటుంది.
ఛాయలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు మరి వీళ్ళకి న్యాయం జరిగేది ఎప్పుడు? కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం వెంటనే విద్యార్థుల భవిష్యత్తుని గాడిలో పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. విద్యార్థులకు విద్య అందాల్సినటువంటి అవసరం ఉంది. మామూలుగానే ఉత్తీర్ణత శాతాలు తగ్గుతూ ఉన్నటువంటి పరిస్థితులలో ఇప్పుడు వీళ్ళ విద్యార్థులకు చదువు చెప్పకుండా పోయి పాస్ కారంటే ఎక్కడి నుంచి అవుతారు పాస్గా? పరీక్షలు పెడితే పాస్ అవ్వడం కాదు కదా, మెరిట్ మంచిగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడి నుంచే కదా మొత్తం బంగారు భారతదేశం కావాలంటే, భావితరాలకు ఒక మంచి యువత రావాలంటే ఎక్కడి నుంచి రావాలి? స్కూల్ దశ నుంచే రావాల్సినటువంటి అవసరం లేదా? ఇప్పుడు మీరు వాళ్ళ చదువులు చెప్పకుండా వాళ్ళ జీవితాలను ఆగం చేసినటువంటి వ్యక్తులు మీరు కారా?
కాబట్టి వెంటనే ఏదైతే వాళ్ళు ఉద్యోగస్తులు ఏదైతే డిమాండ్ చేస్తూ ఉన్నారో వాళ్ళు నిజంగా న్యాయబద్ధంగా ఉన్నాయా లేదా అనేటటువంటిది విచారణ చేసి అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే వాళ్ళని మీ మీ మీకు జీతాలు మీకు ఇయే ఎక్కువ, ఈ మూడు వేలు ఇరవై వేలు పదిహేను వేలు ఎక్కువ అనుకుంటే తీసేసి ఇంకోళ్ళు పెట్టిరి వద్దంటుర్రా వాళ్ళు ఏమన్నా? మేము ఎంతకైనా న్యాయం జరిగే వరకు కూడా కొట్లాడతామనే చెప్తా ఉన్నారు. బరాబర్ మేము కష్టపడతా ఉన్నాం కాబట్టి కనీస వేతనం వేతనం అమలు చేయాలని అడుగుతా అడుగుతా ఉన్నారు. ఆ దిశగా చేయకుండా ఇంకొక పక్కన విద్యార్థుల భవిష్యత్తు ఆగమవుతూ ఉంటే ఏది ఏమైనప్పటికి కూడా విద్యార్థులకు మాత్రం మేము చదువుకుంటాం రా నాయన అని దండం పెడతా ఉన్నారు. మీరు మాత్రం మేము చెప్పను రా నాయన, మేము అసలు ఏం చేయమని చెప్పి మీరు చూస్తూ ఉన్నారు. అంతే తప్పించి ఇక్కడ పాలన కొనసాగుతలేదు. విద్యార్థుల భవిష్యత్తు ఆగమవుతూ ఉంది. ఈ ప్రభుత్వం పైన బాధ్యత ఉంది, గుర్తుపెట్టుకోవాలి. మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఇలా మీరు కూర్చున్నారంటే ఈ కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మిమ్మల్ని ఆదరించి వీళ్ళకు ఎవరైతే ప్రభుత్వ పాఠశాలకు పంపించారో వాళ్ళందరూ కూడా మీ మీద నమ్మకంతో గెలిపించారు. ఆ కుటుంబాలన్నీ కూడా ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏంది? కాబట్టి విద్యార్థుల భవిష్యత్తు కోసం వెంటనే చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అవసరమైతే ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళని టెంపరీగానైనా ప్రస్తుతం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే విద్యార్థులకు మాత్రం విద్యను ఎక్కడ కూడా ఆటంకాలు కలగకుండా అందజేయాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది.